V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
రాబోయే రోజుల్లో తెనాలిలోని అన్ని మున్సిపల్ పాఠశాలల్లో స్మార్ట్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. సోమవారం నెస్లీ వారి సౌజన్యంతో ఇరవై ఒక్క లక్షల డెబ్బై వేల రూపాయలతో తెనాలిలోని మూడు మున్సిపల్ హై స్కూల్లో నిర్మించిన స్మార్ట్ టాయిలెట్స్ను మంత్రి మనోహర్ ప్రారంభించారు. తొలుత తెనాలి కొత్తపేటలోని గర్ల్స్ హై స్కూల్ ప్రాంగణానికి చేరుకోగానే మంత్రి మనోహర్కు ఘన స్వాగతం లభించింది. హై స్కూల్లోకి వచ్చిన మంత్రి మనోహర్ స్మార్ట్ టాయిలెట్స్ను ప్రారంభించి అనంతరం బాలికలతో కాసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ గర్ల్స్ హై స్కూల్లో పూర్తికాని పనులను త్వరలోనే పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా.
పెట్టడానికి అవకాశం ఉండేది ఆ టైంలో. ఆ ఇబ్బంది కొంతవరకు మేము తగ్గించుకోగలం చాలా వరకు.
బ్రేక్ బెల్ కూడా ఎక్కువ టైం పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, టాయిలెట్స్
ఆ బ్రేక్ బెల్లో కూడా ఎక్కువ
వెయిట్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
తక్కువ ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది.
వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ బ్రేక్ టైం సరిపోక కొంచెం డిస్టర్బెన్స్ అనేది క్లాస్ ఉండేది. ఇప్పుడు కొంచెం పెరిగాయి కాబట్టి ఆ ప్రాబ్లం చాలా వరకు మాకు సార్.
Toilets also very comfortable.
అదే పిల్లలు కూడా అదే అన్నారండి ఈరోజు ఉదయం వచ్చి ఆ టాయిలెట్స్ కూడా బాగున్నాయి.
బాగున్నాయి కదా. వాటర్ అదేం ఇబ్బంది లేదు కదమ్మా? నేను ఒకసారి కమిషనర్ని వాళ్ళు పంపిస్తాను. ఇక్కడ ఏ ఎవరండి కమిషనర్ గారు? ప్రయారిటీ పెట్టి ఈ నెలలోనే శాంక్షన్ చేయండి, ఓకేనా?
ఓకే, మనం క్లోజ్ చేసుకుని మనం ఇక్కడ చేయాల్సింది చేయాలి. ఇది మనం సెటప్ చేయాల్సింది చూడండి. నేను ఆ లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, అది తీసేసి మనం పర్మనెంట్ అయిపోద్దాం. స్ట్రక్చర్ ఏదో బాగాలేదన్నారంట, మీరు చెక్ అప్పుడు కంప్లీట్గా అయిపోతుంది, అప్పుడు సరిపోతుంది మనకి. Thank you so much.
ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి తెనాలి శాసనసభ్యులు, ఆహార పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి పాఠశాల విద్యార్థులందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మా అందరికీ మేము మొత్తం ఎనిమిది వందల ఎనిమిది వందల మందికి పైగా ఉన్నాం విద్యార్థులము. మా స్కూల్లో ముందు నుంచే ఉన్న టాయిలెట్స్ అనేవి మా అందరికీ సరిపోయేవి కావు. బెల్ కొట్టిన తర్వాత కూడా ఎక్కువ టైం క్యూలో ఉండడం వల్ల మా క్లాసెస్కి లేట్ అయ్యేది. ఇప్పుడు మాకు వచ్చే బయో టాయిలెట్స్ అనేవి మాకు ఉపయోగకరంగా మరియు సౌకర్యవంతంగా ఉంటాయి. దానికి మాకు సహాయం చేసినటువంటి నెస్లే కంపెనీ వారికి కానీ, మా మినిస్టర్ గారికి కానీ పాఠశాల విద్యార్థులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you so much మా, thank you so much.
ఒక మోడల్ స్కూల్గా మరి పరిగణించబడింది సార్. ఎప్పుడు కూడా ఇక్కడ పిల్లలందరూ బాగా చదువుకొని టౌన్లోనే హైయెస్ట్ మార్క్స్ సాధించినటువంటి పిల్లలు ఉన్నారు సార్. ఇక్కడ మంచి మేలిమి మరి విద్యను పొంది వివిధ ప్రాంతాల్లో మంచి పొజిషన్లో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు సార్ ఇక్కడ. అయితే ఇక్కడ ఎన్ఎంఎస్ కావచ్చు, అదేవిధంగా ట్రిపుల్ IT కావచ్చు, అన్ని పోటీ పరీక్షలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పిల్లలు ఉన్నారు. స్టాఫ్ కూడా సఫిషియెంట్ స్టాఫ్ సార్. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైన్ రైస్ తోటి మరి అక్షయ పాత్ర వాళ్ళు ఇచ్చేటువంటి భోజనాన్ని కూడా ఇంటేక్ కూడా పెరిగింది సార్. పిల్లలు చక్కగా తింటున్నారు, మెనూ కూడా మారింది సార్. ఎగ్స్ కావచ్చు, చిక్కీలు కావచ్చు, అన్నీ కూడా చక్కగా తీసుకుంటున్నారు. వీళ్ళకి సేఫ్టీ నాప్కిన్స్ కూడా మరి ఇవ్వటం జరిగింది సార్. ఇంకా ఎక్సెస్ మరి మండలంలో ఉండేటువంటి ఎక్సెస్ మరి క్వాంటిటీ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది సార్. టాయిలెట్స్ మెయింటెనెన్స్ కింద కూడా సార్ మేము మామూలుగా టబ్స్ కావచ్చు, లేకపోతే లిక్విడ్ కావచ్చు, బ్రష్లు కావచ్చు సార్, తర్వాత డస్ట్బిన్లు కావచ్చు, అన్నీ అందజేసాం సార్ ఇప్పటికే. ఇంకా ఏదైనా మిగిలిపోయినటువంటి మరి క్వాంటిటీ ఉంటే వీళ్ళకే ఇవ్వటం జరిగింది సార్. ఇంకా మన దగ్గర ఉంది సార్. ఈ టాయిలెట్స్ ఏ అయితే వాళ్ళు కొత్తగా ఇచ్చారో వాటిని కూడా మరి శుభ్రంగా క్లీన్ చేయడానికి ఆయాలు కూడా ఉన్నారు సార్ మనకి. అయితే ప్రతి మూడు వందల మందికి ఒక ఆయాని ఏర్పాటు చేయడం జరిగింది సార్. వీళ్ళ దగ్గర ఏడు వందల మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరు ఆయాలు ఉన్నారు సార్. ఎండిఎం వడ్డించడానికి కూడా మరి రేషియోని బట్టి ప్రతి ఇరవై ఐదు మందికి ఒక ఆయాన్ని మన వడ్డించడానికి ఇవ్వడం జరిగింది సార్. వీళ్ళకి నలుగురు ఉన్నారు సార్ వడ్డించడానికి. వడ్డించడానికి నలుగురు, క్లీన్ చేయడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఎక్కడో కూడా స్టాఫ్ కొరత అనేది లేదు సార్. చక్కగా ఇచ్చినటువంటి టాయిలెట్స్ని కూడా పిల్లలందరూ కూడా ఉపయోగించుకునే విధంగా టీచర్స్ని కూడా కొంతమందిని వాళ్ళు మోటివేట్ చేయడం కోసం, how to use the toilets అనే దానికి కూడా ఎడ్యుకేట్ చేయడం కోసం మరి వాళ్ళకి క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఫ్రెండ్లీ టీచర్స్గా సార్, కొంతమంది ఆడపిల్లలు ఇబ్బంది పడే విధంగా లేకుండా వాళ్ళని మోటివేట్ చేయడం కోసం వాళ్ళకి ఉండేటువంటి ప్రత్యేకమైన అవసరాల కోసం కూడా ఒక వెయిటింగ్ రూమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. ప్రత్యేక అవసరాల టైంలో వాళ్ళ ఒక రూమ్లో సెక్యూర్గా ఉంచే విధంగా కూడా ఒక రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. మంచి వాతావరణంలో ఈ పాఠశాల మరి ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీనికి ఇంకా మంచి మెరుగైనటువంటి ఫలితాలను తీసుకురావడానికి మరి ప్రయత్నం చేస్తాం సార్. Thank you sir.
సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమం మనందరం కూడా అంటే మనం పాఠశాలలో ఉన్న సదుపాయాలు మెరుగుపరచడానికి కోసం ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతానే ఉంది. ప్రభుత్వాలు మారుతూనే ఉంటున్నాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిజికల్గా మనకి ఆ చేంజ్ వచ్చిందనే నమ్మకం మన విద్యార్థుల్లో కానీ వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ తీసుకురావడానికి కొంచెం సమయం పడుతుంది. అంటే నాకు కూడా చాలా బాధగా ఉంటుంది అనేక సందర్భాల్లో. డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చినా కూడా ఆ రోజుల్లో మన పూర్వీకులు, పెద్దలు స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్న మహానుభావులు ఎంతోమంది దాతలుగా ముందుకొచ్చి ఆ రోజు మనకున్న ఈ రోజున్న పాఠశాలకు ఉన్న ల్యాండ్స్ కానివ్వండి, కళాశాలకు ఇవ్వాల్సిన ల్యాండ్స్ కానివ్వండి, ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, పది ఎకరాలు, ఆ విధంగా దాతలుగా వాళ్ళు ముందుకొచ్చి ఒక వ్యవస్థ ఏర్పడడానికి మా పోటీ పడేవాళ్ళు. మా ఊరు రండి, మా ఊరు రండి, మా ఊర్లో హై స్కూల్ పెట్టండి, కాలేజ్ పెట్టండి అని చెప్పి పాపం ఎంతోమంది పెద్ద మనసుతో చేసిన ఈ వ్యవస్థని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. సో ఆ సందర్భంగా ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా నాలుగు రోజులు ఆలస్య ఆలస్యమైన happy Teachers Day to all of you. Thank you very much. అంటే మీ services, me support we can never forget. ఎందుకంటే ఇదేదో ఉపన్యాసాల్లోనో మాటల్లోనో చెప్పేది కాదు. తల్లిదండ్రుల తర్వాత గురువులుగా మీరే ఆ పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ కెరియర్కి ఒక ఫౌండేషన్ వేయగలిగేది మీరే. అటువంటి కౌన్సిలింగు, అటువంటి సమస్యలు చదువులో వాళ్ళు ఈ స్థాయికి చేరడం అంటే ఈ పాఠశాలలో మనకి eighty five point four percentage రావడం అనేది excellent. Really proud of you. Thank you very much for all your support. చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో మనం కిట్స్ మొదలుపెట్టాం. ఎందుకంటే ఇది ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు, జాతీయ నాయకులు ఎవరైతే ఒక ఇన్స్పిరేషన్గా మిగిలారో మనకి, వాళ్ళ పేర్లతోటి మన కార్యక్రమాలు పెట్టాలి. కానీ మా తండ్రిదో మా తాతదో లేకపోతే మా సొంత పేరో పెట్టుకుంటే రాజకీయ నాయకులు అది కరెక్ట్ కాదు. దాన్ని ఆ మార్పు తీసుకురావాలని కోరారు ఆయన. అప్పటి నుంచి ఈ విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలని లోకేష్ గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. సో ఆ సందర్భంగా ఈ మిడ్ డే మీల్ గురించి చెప్పారు. డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి గతంలో ఏ విధంగా ఆమె ఆ రోజుల్లో జస్ట్ ఇమాజిన్ ఎవరు వచ్చినా ఇంటికి భోజనాలు పెట్టే విధంగా ఒక్కరు కూడా ఆకలితో వెళ్ళకూడదనే ఒక తపనతోటి ఆమె ఆ రోజుల్లో పోరాటం చేసి ఒక వ్యవస్థని అక్కడ ఏర్పాటు చేశారు. అటువంటి మహానుభావురాల పేరుతోటి మనం ఈరోజు మధ్యాహ్న భోజనం పథకం డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. అయితే దీని వెనక మీకు తెలియాలి కొంచెం, ఎందుకంటే ఒక ప్రయత్నం చేశాను, ఆ విధంగా ఫార్మల్గా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేకపోయాం. మిడ్ డే మీల్స్లో మొట్టమొదటిసారి రూపాయి ఖర్చు అదనం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని మనం కోరినప్పుడు మీరు పండించే ధాన్యం సోనా మసూరి కానివ్వండి, బీపీటీ కానివ్వండి, ఈ ఫైన్ వెరైటీస్ అంటాం, ప్రిఫర్డ్ వెరైటీస్, అది ఈసారి ప్రభుత్వానికి మీరు అమ్మండి. మీరు అమ్మిన ఈ ధాన్యం మేము దాన్ని బియ్యంగా కన్వర్ట్ చేసుకుని కేవలం మన బిడ్డల కోసమే వాడతాం, పాఠశాలలో వాడతాం అంటే నేనే ఆశ్చర్యపోయాను. రూపాయి అదనం ఖర్చు లేకుండా మూడు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నులు మన రైతులు అద్భుతంగా పండించి మనకు అందించారు.
అందుకనే మీకు ప్యాకింగ్ కూడా ఇరవై ఐదు కిలోల బ్యాగుల్లోనే మేము ప్యాక్ చేసి, ఇదివరకు ఉన్న గోతాలు కాకుండా హెచ్డిపి బ్యాగ్స్లో ప్యాక్ చేసి పిల్లల ఫోటోలో వేసి దానిపైన అందులో క్యూఆర్ ట్యాగ్ కూడా పెట్టాం. క్యూఆర్ ట్యాగ్ వల్ల మీరు మీరు ట్రై చేయాలి దయచేసి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే క్యూఆర్ ట్యాగ్లో మీరు పోయి మీ ఆర్డినరీ ఫోన్ నుంచైనా మీరు స్కాన్ చేస్తే మీకు ఈ ఈ రైస్ ఎక్కడి నుంచి వచ్చిందని మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఏ రైతు పండించారు, ఏ గ్రామంలో పండించారు, ఏ గోడౌన్కి వచ్చింది, ఆ గోడౌన్ నుంచి మీ దగ్గరికి ఎప్పుడు చేరింది, ఈ వివరాలన్నీ కూడా చాలా స్పష్టంగా ఉంటాయి. సో రైతు పేరు ఉంటుంది, ఆ రైతుకి ఎంత తృప్తిగా ఉంటుందో మీరు ఆలోచించండి. ఎందుకంటే అతను కష్టపడి పండించిన ఆ ధాన్యం ఈరోజు మన బిడ్డలకి మనం వాళ్ళ భవిష్యత్తు కోసం అందించగలుగుతున్నాం. సో మా డిపార్ట్మెంట్ నుంచి మేము ఆ విధంగా ఈ మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో భాగస్వాములు అయ్యాం. చాలా తృప్తిగా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో మిడ్ డే మీల్ గురించి చాలా ప్రజల్లోకి బాగా లోతుగా వెళ్ళిన అంశం ప్రస్తావిస్తూ ఉంటారు. మనం ఈరోజు అక్షయ పాత్ర ద్వారా మనం ఎక్కడ మన అర్బన్ ఏరియాస్ అన్నీ కూడా మనం అందిస్తున్నాం. ఆ ఆ క్వాలిటీ కూడా పెరుగుతోంది. పౌష్టికాహారం అందించాలన్న ఆలోచనతో మన న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పెంచుకుంటూ వస్తున్నాం. వీటితో పాటు మనం ఖచ్చితంగా అంటే ఈ ఈ ఈ పాఠశాలకు ఉన్న వసతులు, సౌకర్యం, ఇక్కడ ఉన్న నీరు అన్నిటికంటే ముఖ్యమైన యాసెట్, టీచర్స్గా మీరు అందిస్తున్న బోధన, తద్వారా పిల్లలు వాళ్ళు చదువుకున్న రీతి తీరుని మనం చూసి నిజంగా మనం గర్వపడే విధంగా ఇక్కడ ఫెసిలిటీస్ ఇంకా మనం పెంచాలి. ఇప్పుడే చెప్పాను హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి కూడా చెప్పాను, ఇమీడియట్గా కమిషనర్ గారు కూడా ఉన్నారు కాబట్టి మున్సిపాలిటీ నుంచి మేము ఏం చేయాలో అది ఇమీడియట్గా మేము టేకప్ చేస్తాం. అదేవిధంగా ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, సిఎస్ఆర్ కింద రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా నెస్లే అనే సంస్థ మీరు చూసే ఉంటారు. నెస్లే పిల్లలకి ఇచ్చే పౌష్టికాహారం, అనేక తల్లులకి ఇచ్చే పౌష్టికాహారం, వీటన్నిటిలో కూడా బాగా ఇన్వాల్వ్ అవుతారు. సో వారు ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో మా తెనాలికి ఆహ్వానించాం. ట్వంటీ వన్ ల్యాక్స్ వాళ్ళు సిఎస్ఆర్ కింద మనకి ఇచ్చారు. పన్నెండు టాయిలెట్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. సో ఇక్కడ మన పాఠశాలలో ఆరు టాయిలెట్స్ మనం ఏర్పాటు చేసుకున్నాం. టాటా కంపెనీ వాళ్ళు నిర్మాణం చేసిన టాయిలెట్స్ క్వాలిటీ కూడా మీరు చూసే ఉంటారు, చాలా బాగా నిర్మాణం చేశారు. భవిష్యత్తులో మన బిడ్డలకి వాళ్ళు ఎవరు కూడా ఎంబారసింగ్ సిచ్యువేషన్ లేకుండా టాయిలెట్స్ లేవు, స్కూల్స్లో మాకు వాటర్ ప్రాబ్లం అవుతుంది, ఇటువంటి అంశాలకి ఎక్కడ తావు ఇవ్వకుండా మేము ప్రభుత్వం నుంచి అందించాల్సిన ఆ మౌలిక సదుపాయాల్ని ఖచ్చితంగా మన అందరం కలిసికట్టుగా మనం చేసుకుందాం. I'm assuring you, ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీట్లో కూడా మీరందరూ ప్రోత్సహించాల్సింది ఏంటంటే కొత్త ఆలోచనలు రావాలి, ఇన్నోవేటివ్గా ఉండాలి. ఎందుకంటే మనం స్మార్ట్ గవర్నెన్స్ లేకపోతే ఏఐ లేకపోతే ఇంకేదో చెప్పుకుంటూ పోతే సరిపోదు. ప్రపంచ స్థాయిలో మన బిడ్డలు ఎదగాలి, వాళ్ళు పోటీ చేయాలి రేపటి రోజున. అంటే ten years from now, five years from now ఏ విధంగా టెక్నాలజీ ఉందో దాన్ని మనం ఎట్లా మనం ఈ రోజు నుంచి వాళ్ళు కొంతవరకు అలవాటు చేసే విధంగా మనం ముందుకెళ్తేనే మనం వాళ్ళు కూడా ఒక ఒక కాన్ఫిడెంట్ విధంగా ముందుకెళ్ళగలుగుతారు. ఈ రోజున మనం ట్రిపుల్ ఐటీలో మనం సాధించుకుంటున్నాం. మనకి అదనంగా మనం బిడ్డల్ని ఇంకా ఎక్కువ మంది మనం చదివించాలి ట్రిపుల్ ఐటీలో అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ డైలీ ప్రోగ్రామ్స్లో, మీ కరికులంలో మీరు కొంచెం మార్పు తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసేటట్టు దయచేసి మీరు ప్రయత్నించండి. I'm always available and I'm always grateful also for your service. You done a fantastic job. So Nestle సంస్థ నుంచి సోదరుడు వసీం వచ్చి చాలా కోఆర్డినేట్ చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున, మన అందరి తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో కూడా మనందరం ఇటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా కార్పొరేట్స్ కూడా ఒక రెస్పాన్సిబుల్ విధానంలో ముందుకు వస్తున్నాయి. వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్లో వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ విధంగా మన పిల్లలకి పిల్లలు కూడా మీకు తెలిసే విధంగా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు better hygiene, better health and better facilities, ఈ మూడు మనం ఫోకస్ చేద్దాం. డ్రింకింగ్ వాటర్ విషయంలో తర్వాత ఇక్కడ మున్సిపాలిటీ నుంచి మేము ఏం చేయగలుగుతామో ఇక్కడ కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఒకసారి కమిషనర్ గారు చూసుకున్న తర్వాత తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్తాం. So thank you all for coming and participating in the program. And
Problem ఉన్నా కూడా కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు అన్ని రకాలుగా కూడా అనమాట.
Thank you.
ఇదేదో చిన్న ప్రాబ్లం వచ్చేలాగా ఉందండి అనగానే ఇమీడియట్గా వచ్చేవాళ్ళు, దాన్ని సరి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు ఆ వసతి ఇచ్చారు.
Me overall, even the school was very you know cooperative, sir. Very, very cooperative. Very nice. Thank you so much.
అనంతరం తెనాలి చెంచుపేటలోని కోగంటి శివయ్య పురపాలక ఉన్నత పాఠశాలకు చేరుకోగానే ఆ వార్డు కౌన్సిలర్ మానస మంత్రి మనోహర్కు స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థినుల చేత మంత్రి మనోహర్ స్మార్ట్ టాయిలెట్స్ను ప్రారంభింపజేశారు. గతంలో ఈ పాఠశాలలో కొన్ని అభివృద్ధి పనుల కోసం వ్రాయటం జరిగిందని, అందుకు నిధులు మంజూరయ్యాయని, వాటితో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు చెప్పారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైన చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఈరోజు మన తెనాలి పట్టణంలో దాదాపు ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి నెస్లే వారి సహాయంతో మనం ప్రభుత్వ పాఠశాలలు, ప్రత్యేకంగా గర్ల్స్ స్కూల్స్లో టాయిలెట్స్ అనేది నెస్లే సంస్థ ద్వారా వారి సిఎస్ఆర్ నిధుల నుంచి వాళ్ళు మనకి అందుబాటులో తీసుకొచ్చారు. సో మనస్ఫూర్తిగా మన అందరి తరఫున ముందుగా వాళ్ళకి ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఇందాక మనం పట్టణంలో ఉన్న మూడు పాఠశాలలు ఎంపిక చేశారు. అక్కడ ఆరు టాయిలెట్లు, మనకి కేఎస్ఎం స్కూల్లో మూడు. ఈ మూడు టాయిలెట్స్తో పాటు ఇదివరకు వచ్చినప్పుడు మనం కార్యక్రమంలో ఆ రోజు మనం మున్సిపాలిటీ నుంచి చేయాల్సిన కొన్ని సదుపాయాలు పెంచే విధంగా పిల్లలకు ఉపయోగపడ పడడానికి కోసం ఈ పాఠశాలని మరింత మెరుగుపరచడానికి ఒక ఆలోచన వచ్చింది. ఇరవై ఒక్క లక్షల డెబ్బై వేల రూపాయలతోటి ఆ వర్క్స్ అన్నీ కూడా మంజూరైనాయి. ఈ నెలలోనే పనులన్నీ మొదలుపెట్టించి వర్షం పడినా కూడా ఎక్కడికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా కాంపౌండ్ వాల్ కొన్ని చోట్ల డ్యామేజ్ అయింది, దాన్ని కూడా సరిగ్గా చేసుకునే విధంగా మున్సిపాలిటీ నుంచి శాంక్షన్స్ వచ్చినాయి. ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి మనం చెంచుపేటలోని కేఎస్ఎం స్కూల్ని ముందుగా మనం ఇంకా బాగు చేసి రాబోయే రోజుల్లో కూడా మన పాఠశాల అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్దాం. సో మనస్ఫూర్తిగా మానస గారికి కూడా ఇందులో నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే కౌన్సిల్లో ఆమె ప్రవేశపెట్టిన ఈ అంశాల గురించి గతంలో కూడా మనం మాట్లాడినప్పటికీ ఆ శాంక్షన్ తీసుకొచ్చి ఆ వర్క్లు టెండర్ స్టేజ్ అయిన తర్వాత ప్రారంభించుకునే దశలో ఉన్నాం. సో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో కూడా డెఫినెట్గా ఏ విధంగా మధ్యాహ్న భోజనం పథకంలో ఒక మార్పు తీసుకొచ్చామో అదేవిధంగా మన మౌలిక సదుపాయాల విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా ప్రభుత్వం నుంచి ఆ విధంగా నిధులు తీసుకొచ్చి మనం ఇంకా మెరుగైన వైద్య విద్యా సేవలు అందించే విధంగా ముందుకెళ్దాం.
ఇదిలా ఉంటే తెనాలి గంగానమ్మపేటలోని తోటకూర సుబ్బారావు మున్సిపల్ పాఠశాలలో కూడా ఆ పాఠశాల విద్యార్థినుల చేత టాయిలెట్స్ను ప్రారంభింపజేశారు. తొలుత ఈ పాఠశాలలోకి విచ్చేసిన మంత్రి మనోహర్కు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ తోటకూర రమణరావు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ తెనాలిలోని మున్సిపల్ పాఠశాలలన్నింటిలో ఈ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నామని, అయితే ముఖ్యంగా బాలికల పాఠశాలల్లో ముందుగా ఈ స్మార్ట్ టాయిలెట్స్ను నిర్మించడం జరుగుతుందన్నారు. గర్ల్స్ హై స్కూల్లో ఆరు స్మార్ట్ టాయిలెట్స్ను, కోగంటి శివయ్య హై స్కూల్లో మూడు టాయిలెట్స్, తోటకూర సుబ్బారావు హై స్కూల్లో మరో మూడు స్మార్ట్ టాయిలెట్స్ను ఏర్పాటు చేసినట్లు మంత్రి మనోహర్ తెలిపారు.
జనహితమే తన మతమై, సమన్యాయం అభిమతమై, సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై, ఆవేశం తన గళమై, అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని.